ముఖ్యంగా ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మనం ఏదైతే స్టూడెంట్స్ అవార్డ్ ఇస్తున్నామో అక్కడ ఎంత అమౌంట్ ఇస్తున్నాము ఏం సన్మానం చేసినా ఇట్ ఈస్ ఓన్లీ రికగ్నిషన్ ఆఫ్ దేర్ అకాడమిక్ ఎక్సలెన్స్ ఎందుకంటే వాళ్ళ అకాడమిక్ ఎక్సలెన్స్కి దానికి మనం ప్రైజ్ కట్టలేము మనం ఇచ్చే అమౌంట్ చిన్నదైనా పెద్దదైనా ఇట్ ఈస్ ఓన్లీ రికగ్నేషన్ ఆఫ్ దేర్ అకాడమిక్ ఎక్సలెన్స్ అనే విషయాన్ని మేము తెలియడానికి తెలియజేయడానికి ఉన్నాము ఈ అవార్డ్స్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా గొప్ప వ్యక్తులే ఎందుకంటే కష్టపడి చదువుకున్నారు ఫ్యామిలీకి వాళ్ళ పేరెంట్స్కి కూడా ఎంతో గౌరవాన్ని తెచ్చారు Ahí voy a arrancar, me acuerdo de eso, mucho no, de una... voy a ఫ్రమ్ ఇంటర్మీడియట్ నెట్టెం జతిన్ చౌదరి సన్ ఆఫ్ ఎన్ చంద్రశేఖర్ ఈ గోట్ నైన్టీ సెవెన్ పర్సెంట్ ఇన్ ఇంటర్మీడియట్ ఫ్రం హైదరాబాద్ మలవర్పు అక్షయ డాఫ్ ఎం పీటర్ రాజు షి గోట్ నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఇన్ ఇంటర్మీడియట్ ఫ్రం నిజాంబాద్ जतीन चौधरी सन ऑफ एम चंद्रशेखर नईंटी सेवन पर्सेंट इन इंटरमीडियट फ्रम हईद्राबाद మద్దినేని మేరీ వైనవి డాక్టర్ ఆఫ్ ఎం లూర్ధరాజు ఫం మద్దినేని మేరీ వైనవి డాక్టర్ ఆఫ్ ఎం లూద్రాజు ఫెమ్ కూకట్పల్లి నరిశెట్టి వినూత చౌదరి డాక్టర్ ఆఫ్ ఎన్ పాల్ సుందర్ రాజ్ ఫ్రమ్ బోయన్పల్లి నరసెట్టినూత్ డాక్టర్ పాల్ సుందర్రాజ్ ఫ్రం పల్లి దయచేసి స్టూడెంట్స్ ని చప్పట్లతో అభినందించాలని మనవి చిన్న మనవి కొంచెం బీపీ షుగర్ ఉన్నవాళ్ళు దయచేసి మీరు వెళ్ళి భోజనం చేయవచ్చు ఓన్లీ ఓన్లీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రమే తర్వాత కొంచెం ఈ పెద్ద పెద్దలు ముఖ్యంగా అంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు పెద్దలు అట్లానే కాదు ఇప్పటికే సమయాతీతం అయింది కాబట్టి దయచేసి పెద్దవాళ్ళు వెళ్ళి మరి చిన్న చిన్నపిల్లలు వెళ్ళి మీరు భోజనం కార్యక్రమం ప్రారంభించవచ్చు యా కొండవీటి అఖిల్ సన్ ఆఫ్ కే ఆనంద్ బాబు ఫ్రమ్ తిమ్మరాయన్పేట్ మార్నేని అభినవ్ సన్ ఆఫ్ ఎం ప్రవీణ్ కుమార్ ఫ్రమ్ భీవనపల్లి మల్లవరపు కమల్ రిషి సన్ ఆఫ్ ఎం తంబి కుమార్ ఫ్రమ్ కనపర్రు వంకాయలపాటి భావన శౌర్య ఫ్రమ్ నర్సరావుపేట్ వంకాయలపాటి భావన శౌర్య ఫ్రమ్ నర్సరాపేట్ మార్నేని అభినవ్ సన్ ఆఫ్ ఎం ప్రవీణ్ కుమార్ ఫ్రమ్ చదివాను వంకాయలపాటి భావనా శౌర్య ఫ్రమ్ నర్సరావుపేట మార్నేని అభినవ్ సన్ ఆఫ్ ఎం ప్రవీణ్ కుమార్ ఫ్రమ్ భీవనపల్లి పార్టీ భావన శౌర్య ఫ్రమ్ నర్సరావుపేట షీ ట్ నైంటీ సిక్స్ పర్సంటేజ్ ఇన్ ఇంటర్మీడియట్ మల్లవరపు కమల్ రిషి సన్ ఆఫ్ ఎం కుమార్ ఫ్రమ్ కనపర్రు మద్దినేని ప్రణయ్ హర్షిత్ సన్ ఆఫ్ ఎం రాజు ఫ్రం కూకట్పల్లి పూదోట చికెత్ సన్ ఆఫ్ పి వినోద్ కుమార్ ఫ్రం జాడి జమాల్పూర్ మార్నేని సోహన్ అక్షయ్ సన్ ఆఫ్ ఎం సునీల్ కుమార్ ఫ్రమ్ నల్గొండ కొయ్య జోసఫ్ అభినయ్ సన్ ఆఫ్ కే ఆరోగ్యరాజు బల్లా వినీల వెలంకణి డాక్టర్ ఆఫ్ ప్రీ పి ప్రవీణ్ కుమార్ కొండవీటి ప్రజ్వల్ కుమార్ సన్ ఆఫ్ కే బాలశౌరయ్య ఫ్రమ్ పాతరెడ్డిపాలెం చీరాల యశ్వంత ఫ్రమ్ భీవనపల్లి చీరాల యశ్వంత పుదోట ధాన్విక డాక్టర్ ఆఫ్ పి చంద్రపాల్ ఫ్రం హైదరాబాద్ ఇంటర్మీడియట్లో ఫోర్ ఫైవ్ మెంబెర్స్ ఉన్నారు ఇంటర్మీడియట్ ఇంకో ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు డిగ్రీ డిగ్రీ ట్వెల్వ మెంబర్స్ ఇంటర్మీడియట్ టూ త్రీ మెంబర్స్ ఉన్నారు అనౌన్స్ అంతే పొట్టిపాటి హస్ హాసిని కొట్టిపాటి హాసిని డాటర్ ఆఫ్ జి జోజప్ప ఫ్రమ్ భీమనపల్లి మధ్యనేని బెట్రస్ సాత్విక డాటర్ ఆఫ్ ఎం కిరణ్ కుమార్ ఫ్రమ్ భద్రాద్రి కొత్తగూడెం మధ్యనేని బిట్రస్ సాత్విక గొల్లపూడి అనిష్ వర్ధన్ సన్ ఆఫ్ జి రంజిత్ కుమార్ ఫ్రమ్ నగర్ మల్లెంపాటి భవ్య ప్రణవి డాక్టర్ ఆఫ్ ఎం నాగేశ్వర నల్గొండ వల్లం చెట్ల సాగర్ ఆఫ్ వి రవి ఫ్రమ్ మునుగోడు వల్లం చెట్ల సాగర్ షర్మిల Congratulations to all students, parents, and grandparents also. డిగ్రీయా ఇంటర్ డిగ్రీ ఇంకా చదవలేదు మళ్ళీ ఇంటర్ కంప్లీట్ అవ్వలేదు అక్కడ జోష్ క నేనే అనుకుంటాను పంపించింది తెలీదు ఏ ఫోన్ అంట అనౌన్స్ చేయడా చూపించండి ఇట్లా హౌస్ ఫు తెలుస్తా ఫోన్ ఏ ఫోన్ అంటూ తెలియదు డిగ్రీ స్టూడెంట్స్ డిగ్రీ ఆర్ బిటెక్ రిలేటెడ్ కోర్సెస్ ఏవైతే చేశారో ఆ స్టూడెంట్స్ దయచేసి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము స్టూడెంట్స్ పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ ఆల్సో ఎవరైనా మీ